పిల్లలు, ఈరోజు సంకలనంపై ఒక ఆట ఆడదామా?
అర్థం మేడం.
ఈడ రెండు జట్లుగా చేసినాను. ఒక్కొక్క జట్టుకు సున్నా నుండి తొమ్మిది వరకు ఉండే కార్డులు రెండు జతలు ఇచ్చిండాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక జట్టులో ఉండే వాళ్ళు లేచి నాలుగు కార్డులు తీసుకోవాలి. దాంట్లో ఏర్పడే సంఖ్యను రాసుకోవాలి, నాలుగు అంకెల సంఖ్య. తర్వాత ఇంకొకరు నాలుగు కార్డులు తీసుకోవాలి, వాటితో వచ్చే సంఖ్యను రాసుకోవాలి, వాటిని కలపాలి. అదే విధంగా రెండో జట్టు వాళ్ళు కూడా అట్లా చేయాలి. రెండు జట్లలో కూడితే ఎవరికైతే ఎక్కువ జవాబు వస్తుందో వాళ్ళకి ఒక పాయింట్. సరేనా? ఇప్పుడు వీళ్ళు ఏ జట్టు, వీళ్ళు బి జట్టు. స్టార్ట్ చేయండి. ఏ జట్టు వాళ్ళు నాలుగు కార్డులు తీసుకో. ఇప్పుడు వాటితో ఏర్పడే నెంబర్లు ఏమేమి చూడు. కూర్చో, బాగా కూర్చో.
తొమ్మిది రెండు సున్నా నాలుగు
కింద పెట్టు,
తొమ్మిది వేల రెండు వందల నాలుగు.
రాసుకో. తొమ్మిది వేల రెండు వందల నాలుగు. ఇప్పుడు నువ్వు నాలుగు కార్డులు తీ. ఇప్పుడు వాటితో ఏర్పడే సంఖ్య
తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు.
రాసుకో. ఇప్పుడు వాటిని కలుపు. ఇప్పుడు మీరు నాలుగు కార్డులు తీసుకోండి. వాటితో ఏర్పడే సంఖ్య సపరేట్గా పెట్టు,
ఎనిమిది నాలుగు సున్నా మూడు ఎనిమిది వేల నాలుగు వందల మూడు.
రాసుకో. మీ ఇష్టం, వాటితో ఏ సంఖ్యనా ఏర్పాటు చేయొచ్చు.
ఎనిమిది నాలుగు
ఎనిమిది వేల నాలుగు వందల మూడు. నెక్స్ట్ నువ్వు నాలుగు కార్డులు తీసుకో.
రెండు తొమ్మిది ఏడు ఆరు.
మీకు ఇష్టం వచ్చినట్లు అమర్చుకోండి. నాలుగు అంకెల సంఖ్య ఏదొస్తుంది అనేది రాసుకో. కలిపేసినారా?
ఇప్పుడు మీకు వచ్చింది సంఖ్య చదవండి. కూడగా వచ్చింది.
పంతొమ్మిది వేల డెబ్బై ఎనిమిది.
మీకు వచ్చింది
పదకొండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది.
ఎవరికి ఎక్కువగా వచ్చింది? ఏ జట్టు వాళ్ళకి ఎక్కువ వచ్చింది కాబట్టి ఏ జట్టు వాళ్ళకి పాయింట్, ఒక పాయింట్. నెక్స్ట్ నాలుగు కార్డులు తీసుకో, వాటితో ఒక సంఖ్య తయారు చేయి,
ఏడు వేల నాలుగు వందల ముప్పై.
రాసుకో.
ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి.
రాసుకో. ఇప్పుడు మీరు నాలుగు కార్డులు తీయండి, మీరు పెట్టేసి అమర్చుకోవచ్చు.
ఏడు నాలుగు ఆరు మూడు. ఏడు వేల ఆరు వందల నలభై మూడు.
రాసుకో. ఏడు వేల ఆరు వందల నలభై మూడు. ఇప్పుడు నువ్వు నాలుగు కార్డులు తీ.
తొమ్మిది వేల తొమ్మిది రెండు ఒకటి ఒకటి. తొమ్మిది వేల రెండు వందల పంతొమ్మిది పదకొండు.
తొమ్మిది వేల రెండు వందల పదకొండు.
చదవండి ముందు ఏ ఏ గ్రూప్ వాళ్ళు చదవండి.
పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి.
బి గ్రూప్ వాళ్ళు చదవండి.
పదహారు వేల ఎనిమిది వందల యాభై నాలుగు.
ఎవరికి ఎక్కువ వచ్చింది?
వాళ్ళకి
బి గ్రూప్ వాళ్ళకి ఒక పాయింట్. నెక్స్ట్ ఏ గ్రూప్ వాళ్ళు నాలుగు కార్డులు తీయండి.
తొమ్మిది నాలుగు ఆరు ఆరు. తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు.
నెక్స్ట్ నువ్వు నాలుగు కార్డులు తీ.
ఏడు వేల రెండు వందల ఒకటి.
రాసుకో. నెక్స్ట్ బి గ్రూప్ వాళ్ళు తీయండి నాలుగు కార్డులు.
మూడు ఏడు ఐదు సున్నా. ఏడు వేల ఐదు వందల ముప్పై.
రాసుకో. ఏడు వేల ఐదు వందల ముప్పై. నెక్స్ట్ నాలుగు కార్డులు తీయండి.
ఏడు ఏడు ఆరు నాలుగు. ఏడు వేల ఏడు వందల అరవై నాలుగు.
మీకు వచ్చింది చదవండి.
పదహారు వేల ఎనిమిది వందల అరవై ఐదు.
మీకు వచ్చింది చదవండి.
పదహైదు వేల రెండు వందల తొంభై నాలుగు.
ఎవరికి ఎక్కువ వచ్చింది? ఏ టీం వాళ్ళకు ఎక్కువ వచ్చింది కాబట్టి ఏ టీంకి ఒక పాయింట్ అయ్యి. నెక్స్ట్ ఏ టీం వాళ్ళు నాలుగు కార్డులు తీసుకోండి.
తొమ్మిది వేల ఆరు వందల యాభై మూడు.
రాసుకో.
తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు.
మీరు తీయండి, నాలుగు కార్డులు తీయండి.
నాలుగు సున్నా తొమ్మిది రెండు. తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై.
నెక్స్ట్ నాలుగు కార్డులు తీ.
ఏడు వేల ఆరు వందల యాభై మూడు.
రాసుకో. మీకు వచ్చింది సంఖ్య చదవండి.
పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై.
మీకు వచ్చింది చదవండి.
పదిహేడు వేల డెబ్బై మూడు.
ఎవరిది ఎక్కువ వచ్చింది? ఏ గ్రూప్. ఏ గ్రూప్ ఒక పాయింట్. గబగబా ఏ గ్రూప్ వాళ్ళు నాలుగు కార్డులు తీయండి.
ఏడు వేల ఐదు వందల నాలుగు.
నెక్స్ట్ నాలుగు కార్డు.
తొమ్మిది వేల రెండు వందల ఒకటి.
నెక్స్ట్ నాలుగు కార్డు
నాలుగు ఒకటి ఐదు ఆరు. ఆరు వేల ఐదు వందల నలభై ఒకటి.
రాసుకో. నెక్స్ట్
రెండు ఏడు ఎనిమిది తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు.
మీకు వచ్చింది సంఖ్య చదవండి.
పదహారు వేల ఏడు వందల ఐదు. పదహారు వేల నాలుగు వందల పదమూడు.
ఎవరికి ఎక్కువ వచ్చింది?
మాకు
పదహారు వేల ఏడు వందల ఐదు ఎక్కువ కాబట్టి ఏ గ్రూప్కి ఒక పాయింట్. ఇంకా ఆట స్టాప్ చేద్దామా? ఇప్పుడు ఎవరు విన్నర్స్ చూడండి. ఏ గ్రూప్ వాళ్ళకి ఎన్ని పాయింట్లు వచ్చింది? ఒకటి, రెండు, మూడు, నాలుగు. బి గ్రూప్ వాళ్ళకి ఒకటి. కాబట్టి ఎవరు విన్నర్స్?
ఏడు.
ఏ గ్రూప్ వాళ్ళు. Give claps to A group. పది పది సార్లు ఈ విధంగా ఆడి చూడాలి, సరేనా?